హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాన్నని వదిలి రావడానికి నాకు మనసు ఒప్పుకోలేదు బావా, అందుకే రాలేకపోయాను అని చెప్పేసి భూమి చెప్పగానే, మరి ఈ విషయం నాకు రాత్రే చెప్పాలి కదా అని చెప్పేసి గగన్ అడుగుతాడు. రావాలి రాకూడదు అనే ఊగిసలాటలో నాకేమీ అర్థం కాలేదు బావా, అయినా చెప్పానే అనుకో, మా నాన్న నీకు శత్రువే కదా, అందుకనే పోతే పోనీలే అని చెప్పి అంటారు అనే భయంతో ఉండిపోయాను అని చెప్పేసి భూమి చెప్పగానే, నేనంతా రాక్షసుని కాదు భూమి అని చెప్పేసి గగను అంటాడు. మరి నేను మిమ్మల్ని మోసం చేసే మోసగత్తెనా అని చెప్పి భూమి అడగగానే ఇక గగన్ అయితే భూమి దగ్గరకు వెళ్ళి తన రెండు చేతుల్లో తన ఫేస్ని పట్టుకుంటాడు. మరి మన పెళ్ళికి మీరు ఒప్పుకున్నట్టేనా అని చెప్పేసి భూమి అడగగానే, నువ్వు మోసగత్తెవు కాదు భూమి, కానీ మీ నాన్న మాత్రం మహా మాయగాడు, ఈ పెళ్ళికి ఒప్పుకోవడం వెనుక ఏదైనా కుట్రుందేమో అని నాకు డౌట్ అని చెప్పేసి గగన్ చెప్పగానే, మీరు అలాంటి డౌట్లు ఏమీ పెట్టుకోకండి, నిజానికి మనం నిన్న రాత్రి వెళ్ళిపోతున్నామని నాన్నకి ముందే తెలుసంట, తన మీద ప్రేమతో నేను ఆగిపోతానా లేదా వెళ్ళిపోతానా అని చెప్పి నాన్న ఏమీ అడగకుండా అలానే ఉండిపోయాడంట. అదే నాన్న పెట్టిన పరీక్ష కాదు, కాలం పెట్టిన పరీక్ష. ఆగిపోవడం ఒక విధంగా మంచిదే అయింది. నా కన్నీళ్లు చూడలేక నాన్న పెళ్ళికి ఒప్పేసుకున్నారు. మీకు అంతగా డౌట్ ఉంటే నాన్నతోనే మాట్లాడండి అని చెప్పేసి ఇక భూమి అయితే శరత్చంద్రకి ఫోన్ చేస్తుంది. చెప్పమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటే, నాన్న మీ అల్లుడు గారు మాట్లాడతారంట అని చెప్పి భూమి గగన్కి ఫోన్ ఇవ్వగానే, హలో మిస్టర్ శరత్చంద్ర అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, చెప్పండి అని చెప్పేసి శరత్చంద్ర అనడంతో, అండీనా, ఆహా ఏం మర్యాద, నిజంగానే మీరు పెళ్ళికి ఒప్పుకున్నారా అని చెప్పేసి గగన్ అడగగానే, ఒప్పుకున్నాను గగన్ గారు అని శరత్చంద్ర చెప్పగానే, ఎందుకు అని చెప్పేసి గగన్ అడుగుతాడు. మీకు కూడా పెళ్ళి అయిపోయి ఒక కూతురు ఉంటే అప్పుడు తెలుస్తుంది, ఏ తండ్రి కూడా తన కూతురు కన్నీళ్ళని చూడలేడు అని చెప్పి శరత్చంద్ర చెప్పగానే, మిమ్మల్ని నమ్మచ్చా అని చెప్పేసి గగన్ అడుగుతాడు. అది మీ ఇష్టం, అరే ఒరే అని పిలిచే నేను నిశ్చితార్థం కోసం కూతురుతోనే కబురు పంపించాను, తన కన్నీరు చూడలేక ఇంత దిగాల్సి వచ్చింది, ఇంత దిగినా కూడా మీరు ఇంకా నమ్మకపోతే దానికి నేనేం చేయలేను అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే, ఇప్పుడు మీరు చూపించిన ఫ్రస్ట్రేషన్ చూడగానే నాకు మీరు నిజంగానే పెళ్ళికి ఒప్పుకున్నారు అనిపిస్తుంది అని చెప్పేసి గగను ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత ఏమో భూమి, నమ్మారు కదా, ఇప్పుడైనా నిశ్చితార్థానికి వస్తారా అని చెప్పేసి గగన్ని అడగగానే, వస్తాను అని చెప్పేసి గగన్ చెప్పడంతో thank you బావా అని చెప్పేసి ఇక భూమి అయితే గగన్ని హగ్ చేసుకుంటుంది. ఇక దూరంగా నుండి శారద వీళ్ళిద్దరిని చూసి ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక భూమి ఇంటికి రాగానే, ఏమ్మా నిజంగానే నేను మీ పెళ్ళికి ఒప్పుకున్నానా లేదా అని గగను నా దగ్గర నుండి కన్ఫర్మేషన్ తీసుకున్నాడు కదా, ఇప్పుడైనా నమ్మాడా అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే, ఒప్పుకున్నాను నాన్న, నిశ్చితార్థం కోసం ఇంటికి వస్తామన్నారు నాన్న అని చెప్పేసి భూమి చెప్పగానే చాలా మంచి మాట చెప్పావమ్మా, వాళ్ళు వచ్చేలోపు వెళ్ళి నువ్వు రెడీ అవ్వమ్మా అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే మీరా అత్తయ్య అలానే కృష్ణప్రసాద్ ముగ్గురు కూడా నిశ్చితార్థానికి కావాల్సిన ఏర్పాట్లు చూడండి అని చెప్పేసి ఇక శరత్చంద్ర అపూర్వ నీతో మాట్లాడాలి రా అపూర్వ అని చెప్పేసి అపూర్వని తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇదంతా చూసి నక్షత్ర చూస్తుంటే నిజంగానే వాళ్ళ పెళ్లి జరిగిపోయేలా ఉంది గోరింటాకు, నాకు ఏడుపు వస్తుంది అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే ఏంటమ్మా అలా అంటున్నావు, మీ అమ్మ నాన్నల్ని చూడు పైకి నవ్వుతున్నట్టు సంతోషంగా ఎంత బాగా కనిపిస్తున్నారో కానీ లోపల మాత్రం ఏడుస్తున్నారు, నువ్వు కూడా అదే మెయింటైన్ చేయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. తర్వాత ఏమో ఇక కృష్ణప్రసాద్ శారదకి ఫోన్ చేసి శారద మీరందరూ కూడా నిశ్చితార్థానికి బయలుదేరి వస్తున్నారంట కదా అని చెప్పేసి అడగగానే అదేంటండి అలా అడుగుతున్నారు, శరత్చంద్ర గారు తమంతట తామే భూమితో కబురు పంపిస్తే రాకుండా ఎలా ఉంటాం అని చెప్పేసి శారద అంటుంది. నాకెందుకో మీరు ఇక్కడికి రాకుండా ఉంటేనే బెటర్గా ఉంటుంది అనిపిస్తుంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే మీకేమైనా పిచ్చి పట్టిందా అండి, గగన్ భూమిలో పెళ్లి గురించే కదా మనం ఇన్నాళ్ళు తాపత్రయపడింది, అలాంటి రోజు ఈ రోజుగా మారుతూ ఉంటే ఇంకా ఇలా మాట్లాడతారేంటండి అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే అది కాదు శారద, భూమి గగన్ల పెళ్లికి బావగారు అంత తేలిగ్గా ఒప్పుకోరు, ఒప్పుకున్నారు అంటే అందులో ఏదో కుట్రుంది అని నాకు అనిపిస్తుంది అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్పగానే ఇందులో ఏం కుట్రుందండి, మహా అయితే వాళ్ళు నా ప్రాణం అడుగుతారా, గగన్ భూమి కలవడం కోసం నా ప్రాణాన్ని హ్యాపీగా ఇచ్చేస్తానండి అని చెప్పేసి శారద చెప్పగానే శారద నీకు అర్థం కావడం లేదు, ప్రాణాలు తీసైనా సరే గగన్ భూమిలని దూరం చేయాలి అనుకుంటారు కానీ దగ్గర చేసేవాళ్ళు కాదు వీళ్ళు, గగన్ భూమి కలవాలి కానీ ఇలా కాదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే ఇలాగేనండి వాళ్ళ నాన్న ఆశీర్వాదంతోనే భూమి పెళ్లి జరగాలి అని అనుకుంటుంది కదండి, అందుకే ఇలా జరుగుతుందేమో, నిజంగా శరత్చంద్ర గారు మోసం చేయాలి అనుకుంటే మమ్మల్ని మోసం చేయగలరేమో కానీ కన్న కూతుర్ని కాదు కదా అని చెప్పేసి శారద అనగానే అది కాదు శారద అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే చెప్తున్నాను కదండి నా ప్రాణం పణంగా పెట్టైనా సరే నేను ఈ పెళ్లి జరిపిస్తాను అని చెప్పేసి శారద ఫోన్ పెట్టేస్తుంది. తర్వాతేమో బావా తాళి పడటము తెగటము ఈ రెండు విషయాలు అంత ఆషామాషి కాదు, నువ్వేం టెన్షన్ పడకు బావా, నువ్వు భూమి దృష్టిలో చెడ్డవాడివి కాకుండా ఈ పెళ్లి వాళ్ళంతట వాళ్ళే చెడగొట్టుకునేలా చేసే పూచి నాది అని చెప్పి అపూర్వ అంటుంది. తర్వాతేమో ఇక ఇందు వంశీ ఇద్దరు కూడా ఇంటికి రాగానే ఆగండి అసలు మీరెందుకు వచ్చారు ఈ టైంలో అని చెప్పేసి మీరా అడుగుతూ ఉంటే ఈరోజు గగనన్నయ్య భూమిలా నిశ్చితార్థం కదా అందుకే వచ్చాం అని చెప్పేసి ఇందు చెప్పగానే మీకెవరు చెప్పారు ఈరోజు భూమి గగన్లా నిశ్చితార్థం అని, అయినా మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు అని చెప్పేసి మీరా అడుగుతూ ఉంటే అమ్మ చెప్పింది తప్పకుండా రమ్మని అమ్మ ఫోన్ చేసి చెప్పింది అని చెప్పేసి ఇందు అంటూ ఉంటే అమ్మ అంటే నేనే కదే, నేను నీకు ఫోన్ చేయలేదు కదా అని చెప్పేసి మీరా అడగగానే అమ్మ అంటే నువ్వు కాదు పెద్దమ్మ అని చెప్పేసి ఇందు అంటుంది. ఓహో ఆవిడ నీకు అప్పుడే అమ్మ అయిపోయిందా, ఈ నిశ్చితార్థంలో మీరు ఉండాల్సిన అవసరం లేదు, వెళ్ళండి ఇక్కడ నుండి అని చెప్పేసి మీరా అంటూ ఉంటే ఇందు అత్తయ్యకి ఇష్టం లేనట్టుంది వెళ్ళిపోదాం రా అని చెప్పేసి వంశీ అంటూ ఉంటే ఊరుకోండి, ఈ అమ్మ వెళ్ళిపోమంది అని చెప్పి ఆ అమ్మని బాధపడతామా ఏంటి, అయినా గగనన్నయ్య భూమిలో పెళ్లి చేయమని చెప్పి అమ్మతో నేను చివాట్లు కూడా తిన్నాను, దెబ్బలు కూడా తిన్నాను తెలుసా. అయినా పెద్దమ్మని అమ్మ అని పిలుస్తూ ఉంటే ఈ అమ్మ మొహంలో వచ్చే కసుబుస్సు కోపాలన్నింటినీ చూస్తూ ఎంతో ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి ఇందు అంటూ ఉంటే చూస్తున్నారా అండి ఇందు ఎలా మాట్లాడుతుందో, వెళ్ళిపోమనండి అని చెప్పేసి మీరా అంటూ ఉంటే అల్లుడు గారు మీరు కూర్చోండి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అరే బావగారు ఎప్పుడొచ్చారు, రండి రండి కూర్చోండి అని చెప్పేసి ఇక చెర్రీ ఇందు బిందు అందరూ కూడా హాల్లో కూర్చొని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. తర్వాతేమో ఏదేమైనా నువ్వు చాలా లక్కీ ఫెలో భూమి, మా అన్నయ్య మీద చాలా మంది మనసు పడ్డారు, కానీ మా అన్నయ్య మాత్రం నీ మీదే మనసు పడ్డాడు, నీది కదా లక్కీ అంటే అని చెప్పేసి బిందు అంటూ ఉంటే ఏ ఏంటి నీ ఉద్దేశము, నువ్వు ఇండైరెక్ట్గా నన్నే అంటున్నావు కదా అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే నేనేమన్నాను అని చెప్పేసి బిందు అంటుంది. చాలామంది అంటే అందులో నేను కూడా ఉన్నాననే కదా అర్థం అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే చాలామంది అంటే భూమిలాగా ఒకే ఒక్కరు అన్నయ్యని దక్కించుకోగలరు అని అంటున్నాను అని చెప్పేసి బిందు అనగానే ఓహో మీరందరూ ఈ పెళ్లి జరుగుతుంది అనే కదా ఎంతగానో సంబరపడిపోతున్నారు అసలు ఈ పెళ్లి అని చెప్పేసి నక్షత్ర నిజం చెప్పబోతుంటే ఇక అప్పుడే అపూర్వ అక్కడికి వచ్చి నక్షత్ర చెంప పగల కొడుతుంది. ఎందుకు కొట్టావు మమ్మీ అని చెప్పేసి నక్షత్ర అడగగానే నిన్ను కొట్టాలా చంపాలా, గగన్ నీకు దక్కలేదనే ఉక్రోషం కొద్దే కదా నువ్వు ఇలా నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నావు, ముందు ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పి అపూర్వ నక్షత్ర పైన అరవగానే ఇక నక్షత్ర అయితే అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో అపూర్వ, అమ్మ భూమి ఇవి మా శోభాచంద్ర అక్క నగలు, ఈ నగలన్నింటినీ నువ్వు వేసుకున్నావనుకో అప్పుడు మా అక్క శోభాచంద్రలాగే ఉంటావు అని చెప్పేసి అపూర్వ ఆ నగలు ఇవ్వగానే ఒకసారి మీరు బయటికి వెళ్ళండి, నేను పర్సనల్గా మా పిన్నితో మాట్లాడాలి అని చెప్పేసి ఇక భూమి అయితే ఇందు బిందుల్ని బయటికి పంపించి, ఏంటి పిన్ని ఈ నాటకం, లేని ప్రేమ అంతా నీ మాటల్లోనూ నీ అద్భుతమైన చేతల్లోనూ తెగ చూపిస్తున్నావు అని చెప్పేసి భూమి అడగగానే చూపిస్తున్న ప్రేమ అంతా నటనే, బాగానే కనిపెట్టావు, కానీ ఏం చేయాలి, ఓడిపోతున్నా అని తెలిసినప్పుడు ఒక అడుగు వెనక్కి వెయ్యాలి తప్పదు, మా బావ దృష్టిలో నేనెప్పుడు చెడ్డదాన్ని కాకూడదే, అది సరే కానీ రాత్రి వాడితో వెళ్ళిపోవాలి అనుకున్న దానివి సడన్గా ఎందుకు ఆగిపోయావే అని చెప్పేసి అపూర్వ అడగగానే మా నాన్నని చంపాలి అనుకున్న కిల్లరు చనిపోయాడు అని నాకు తెలిసింది, నేను గగన్ గారితో వెళ్ళిపోతే మా నాన్నను చంపించిన ఆ కిల్లర్ లాంటివన్నీ తీసుకొచ్చి మా నాన్నని ఏం చేస్తారో అని చెప్పి భయం వేసి ఆగిపోయాను. ఆ క్రిమినల్ నీ రూపంలోనే ఇంట్లో ఉంటే మరీ ప్రమాదం కదా పిన్ని, అందుకే ఆగిపోయాను అని చెప్పేసి భూమి చెప్పగానే ఏం మాట్లాడుతున్నావే, ఇంతకుముందు నన్నే అనుమానించావు, ఇప్పుడు కూడా నన్నే అనుమానిస్తున్నావు, ఒక్కటి గుర్తు పెట్టుకోవే, నువ్వు చెప్పినట్టు నేను దుర్మార్గురాల్ని కావచ్చు, కానీ నా ప్రాణానికి ప్రాణమైన బావని నా చేతులతో నేనెలా చంపుకుంటానే అని చెప్పేసి అపూర్వ చెప్పగానే నమ్మచ్చంటావా పిన్ని అని చెప్పేసి భూమి అడుగుతుంది. అసలు మా బావని చంపాలనుకున్న కిల్లరు నా చేతికి దొరికితే వాణ్ణి అక్కడికక్కడే చంపేస్తాను తెలుసా? మీ నాన్న ఈ పెళ్ళికి ఎందుకు ఒప్పుకున్నాడో తెలుసా? రాత్రి నువ్వు వాడుతూ వెళ్తూ వెళ్తూ ఆగిపోయావు కదా, మీ నాన్న మీద ప్రేమతో ఆగిపోయావు అని చెప్పి మీ నాన్న ఆలోచించి ఈ పెళ్ళికి ఒప్పుకున్నాడు. చూడు, నువ్వు ఆ గగన్ గాడితో పోతూ పోతూ ఆస్తి మొత్తం పట్టుకుపోవు అని, ఎంతో కొంత ఆస్తి మాకు మిగిలిస్తావు అని చెప్పి బావ నాకు హామీ ఇచ్చాడు. అందుకనే నేను సైలెంట్గా ఈ పెళ్ళిని యాక్సెప్ట్ చేశాను. చాలా వచ్చింది కదా క్లారిటీ అని చెప్పేసి అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో, ఒసేయ్ అసలు నీకు బుద్ధి ఉందా? నేను రావడం ఒక్క నిమిషం లేట్ అయినా సరే నేను వేసిన ప్లాన్ అంతా నువ్వు కక్కేసి ఉండేదానివి అని చెప్పేసి అపూర్వ చెప్పగానే మరేం చేయను, వాళ్ళు నన్ను రెచ్చగొడుతున్నారు అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే నోరు మూయవే, రెచ్చగొడితే రెచ్చిపోవడమేనా? నీ నోటి దూల కొద్దీ మా అమ్మ భూమిని చంపబోతుంది అని ఆ రోజు ఆ గగన్గాడి దగ్గర వాగేసరికి ప్లాన్ మొత్తం రివర్స్ అయ్యి పరిస్థితి ఇక్కడ దాకా వచ్చింది. అయినా నువ్వు నా కడుపున ఎలా పుట్టావే అని చెప్పేసి అపూర్వ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో నిశ్చితార్థం కోసం ఇక గగను శారదా పూర్ణి ముగ్గురు రాగానే ఇక శరత్చంద్ర అయితే రండి చెల్లెమ్మ గారు, బాబు గగన్ లోపలికి రండి బాబు అని చెప్పేసి ఇక శరత్చంద్ర స్వయంగా స్వాగతం పలికి వాళ్ళని తీసుకెళ్లి లోపల కూర్చోబెడతాడు. తర్వాతేమో ఇక భూమి అందంగా రెడీ అయ్యి ఇక గగన్ శారదా పూర్ణి అందరికీ కూడా కాఫీ ఇస్తూ ఉంటుంది. తర్వాత ఏమో శరత్చంద్ర పెట్టిపోతల గురించి మాట్లాడుకుంటే బాగుంటుందేమో అని చెప్పేసి అనగానే వద్దన్నయ్య గారు, భూమిని మా ఇంటి కోడలుగా పంపించడమే మా అదృష్టము, మాకు ఇంకా ఎలాంటి కట్న కానుకలు వద్దు అని చెప్పేసి శారద అంటుంది. తర్వాత ఏమో ఇక శరత్చంద్ర అయితే అమ్మ ఇందు బిందు మీరు వెళ్ళి అన్నయ్యకి ఇల్లంతా చూపించండి అమ్మా అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే మామయ్య మాకంటే కూడా భూమి చూపిస్తేనే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇందు అనడంతో ఇక శరత్చంద్ర అయితే చేసేదేం లేక అమ్మ భూమి వెళ్ళి అల్లుడు గారికి ఇల్లు మొత్తం చూపించమ్మా అని చెప్పేసి అంటాడు. దాంతో ఇక భూమి అయితే గగన్ని తీసుకుని ఇల్లు మొత్తం చూపించడం కోసం వెళ్తుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.